Round one, Aquaman. Hey, my dear bro, emotions, loose motions, okay, sir, ఇప్పుడు ఈ tough face, bitte. <laughs> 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 uh, <one minute>, hey bro, this bad మన బ్రెత్ స్టాప్ అయిపోయే లాస్ట్ సెకండ్ వరకు దమ్ పట్టుకుని ఉన్నాం అనుకోండి ఊపి రాగిపోయే లాస్ట్ సెకండ్ లో అని మీరు లేచేసరికి మీ బాడీ నుంచి బయటికి వెళ్ళిపోతా వన్ మినిట్ బ్రో మా అమ్మ నాకు నీటి కంటే ముందు అదేంటి బ్రో మాట్లాడతాం ఇంత బతుకు బతికినా నువ్వు బాత్రూమ్ లో చూసిపోమ అసలు ఇంకొకసారి ముగితే నువ్వు నా బాడీ వదిలే చనిపోవడం కాదు బ్రో జైలీ బాడీ వదిలే చనిపోతాడు నీకు దండవరా అయ్యా బ్రో కొత్త ఉంది కవర్లు కూడా ఎప్పుడే తీసాను ఆ పెళ్ళైన కొత్తలో వైఫ్ కి బిల్డప్ ఇద్దామని కొన్నాను బ్రో ఇప్పుడు దానికి బిల్డింగ్ చక్కగా బిల్డప్ అవసరం అని చెప్పి ఆపేస్తా ఈ పిచ్చి బ్రో బ్రో వద్దు బ్రో అంటే అంటే నా బాడీకంత నా బాడికి స్టామినా లేదు బ్రో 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 పిచ్చి 브로 아이유, 이따 스피드를 뜨, 시키먼 말기 만나오래 빨고, 브라, 브로 브라, 브라, బాబు నీలో ఓ ప్రేతాత్మ ఉంది ఆ విషయం మా తెలియదు మరి దయ్యాన్ని డైరెక్ట్ గా చూపిస్తా మీరు తెరివేయండి చాలు చూపిస్తారని అటు తిరుగుతున్నాడేంటి ఏం చూపిస్తాడు రా చూడండి మీట్ మీ ఏదోటి చేసి దెయ్యాన్ని ఎలాగనే కొట్టండి బాబు నా వల్ల కాదయ్యా దెయ్యం పట్టిన వాళ్ళంతా నా దగ్గరకు వచ్చి దెయ్యం పోవాలంటే ఈ వేపాకుతో ఇలా కొట్టి దెయ్యం పోయిందిరా అంటే నమ్మి వెళ్ళిపోతారు ఈ వేపాకుతో నిన్ను కొట్టనా లో ఉన్న దరిద్రుని కొట్టనా ఎవరిని కొట్టండి అలాగంటే అలా స్వామి మా డబ్బులు ఏమైపోవాలి నువ్వు ఒక పని చేయ ఇదిగో ఇచ్చిన రెండు వేలు ఈ రోజు నాకు వచ్చిన ఇన్కమ్ ఈ మొత్తం నువ్వే తీసుకుని వెళ్ళిపోలే బాబు అరే అద్దం దింపురా అద్దం దింపు నీ ముఖానికి కూలింగ్ గ్లాస్ ఒకటి పయ్యా మీ బాధ ఏమి తిరిగినట్టు నగరాజులా మాట్లాడకు అరే ఇప్పుడు పడుకుంటే టూ డేస్ లేకలేదు తెలుసా తలలో చప్పుడు వస్తుందిరా ఈ కొబ్బరికాయ ఉప్పు చూడు అలా చప్పుడు వస్తుంది తెలుసా నవ్వుతావేంట్రా సారీ భయ్యా నువ్వు రుషి దయ్యాలనుకుని నీ ఫోటోలు బెడ్షీట్లు చుట్టి నేను నేనలా చేస్తున్నప్పుడు నీకేమనిపించింది ఇదంతా దయ్యం చేసిందని చాలా భయపడ్డా మళ్ళీ నేనేదైనా చేసి మీరు వైలెంట్ అయిపోతే అందుకే నేను సైలెంట్ అయిపోయాను I'm sorry. అర్ధరాత్రి ఒక మనిషిని డీప్ స్లీప్ లోంచి లేపి అత్త ముందు నిల్చోపెట్టి మాట్లాడటం క్రైమ్ తెలుసా ఒక మంచి లాయర్ ఐ కెన్ సూ యు నేను బ్రో నాకు యాక్సిడెంట్ అయిన రోడ్లోకి రోడ్ బాకే నేను ఎవరైనా డైవర్ట్ చేశారా రేపు మాట్లాడుకుందాం బ్రో ఇప్పుడు ఎందుకు యాక్సిడెంట్ గురించి ముందు చెప్పు బ్రో బ్రదర్ అక్కడ ఏ డైవర్షన్ లేదు కార్ యాక్సిడెంట్ అయితే చూసి ఆగాను అక్కడి నుండి మా ఇంటికి రావాలంటే నేను అదే రూట్లో రావాలి కంట్లో నీళ్ళు ఫ్లాష్ బ్యాక్ ఏమైనా గుర్తొస్తుందా స్టోరీ చెప్తావా బ్రదర్ బ్రదర్ ఒక చిన్న ఫీవర్ ఈ స్టోరీ గురించి పొద్దున మాట్లాడుకుందాము నేను ఫుల్గా వింటాను బాగా నిద్ర వస్తుంది బ్రదర్ ప్లీజ్ పడుకుందామా సారీ బ్రో ఇంకా నేను నీళ్ళు ఉన్నంత వరకు

వాళ్ళలో ఒక్కడిని కూడా వదలను ఒక్కడిని కూడా వదలను మాధవి అర్జున్ అర్జున్ అసలు నీకు బుద్ధు బతుకున్నంత కాలం గొడవతో నేను జీవితం గడిచిపోయింది ఇప్పుడు మనం చనిపోయావు అర్జున్ దయచేసి అర్థం చేసుకో ఇప్పుడు నీ వల్ల రిషికి ఏమన్నా అయితే అర్జున్ ఇప్పుడు నువ్వు ఎవరితో గొడవ పెట్టుకున్నా జైలుకి వెళ్ళేది రిషియే రిషి ఇక్కడతో వదిలే అర్జున్ ఎందుకు మన జీవితం ఇంత సెల్ఫిష్ గా ఎలా అయిపోయావు అర్జున్ కొంతకాలం బతికినప్పుడు నా మాట ఎలాగో వినలేదు కనీసం ఇప్పుడైనా నా మాట విను ప్లీజ్ నీ వల్ల వాళ్ళకి ఏ ప్రాబ్లం రాదని మాట ఇవ్వు మనకి అన్యాయం చేయనుంటే అది పోలీసులు చూసుకుంటా ప్లీజ్ చచ్చిపోయిన తర్వాత పగ ద్వేషం కోపం వీటితో ఏ సాధిస్తాం అర్జున్ వీలైనంత త్వరగా రిషిదీయాల బొడిలో వదిలేసి వెళ్ళిపోదాం ప్లీజ్ నేను చెప్పేది విను